నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మాదిగ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మైసా ఉపేందర్ మాదిగ టీఎన్జీవో భవన్లో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీలకు 10 లక్షలు దళిత బంధు ఇస్తే, చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అంబేద్కర్ అభయహస్తం ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు హామీలకు పరిమితం అయిందని మాదిగ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మైసా ఉపేందర్ మాదిగ ప్రభుత్వానికి గుర్తు చేశారు.
మరియు నాతోటి మిత్రులకు, మీడియా పరిరక్షణ సమితి ఎన్హెచ్పి సమితి కాన్షీరామ్ వర్ధంతి జరపడానికి ప్రత్యేక కారణంగా మొదటిగా నిర్మల్ జిల్లా కమిటీ
వద్ద అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, బహుజన రాజ్యాధికార సిద్ధాంత మేధావిని ఆయన కార్యాచరణ కొనసాగిద్దాం.
కాన్షీరామ్ అమర్ హై అమర్, కాన్షీరామ్ అమర్ హై అమర్.
మీరు ఉండండి.
అంత అయినా పెద్ద ఫోటో.
నిర్మల్ జిల్లా పక్షాన పేరు పేరున ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు బహుజన సిద్ధాంతి, బహుజనులకు ఒక దిక్సూచిగా ఉన్నటువంటి మేధావి అయినటువంటి కాన్షీరామ్ గారు 19వ వర్ధంతి సందర్భంగా వారికి పాదాభివందనం చేసుకుంటూ ఇంకా మన సంఘాన్ని అభివృద్ధి చేయాలని, మన దళిత వర్గాలను ఏకం చేసి మన ఈ నిర్మల్ జిల్లాలో పునర్నిర్మాణం చేసి పెద్ద ఎత్తున రానున్న రోజులలో ఇంకా మహాసభ పెడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కమిటీకి, రాష్ట్ర కమిటీకి, ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమం నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్, జై భీమ్.